చూడండి, మనం లోకల్లో సర్వీస్ చేస్తున్నాం, నైట్ సర్వీస్. వీడియోని చూడండి పూర్తిగా. ఇదిగో గ్యాస్ కొట్టేయడానికి బంక్లోకి వెళ్తున్నాం. ఇదిగో బంక్లో చూడండి, ఇందాకే బండి వచ్చినట్టున్నది. మొత్తం మనకు బంక్ అయితే ఖాళీ ఉన్నది. అక్కడ ఒక మూడు బండ్లు ఉన్నాయి మనకు. అది చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి అనేది. మనం గ్యాస్ అయితే బంక్లో కొట్టించాము. ఇందాక బంక్ రిపేర్ ఉండి ఆ కంప్రెసర్ పనిచేయక రిపేర్ చేసిండు. మ్యాక్సిమం ఒక అరగంట పట్టింది. ఇప్పుడే బంక్లో నుంచి బయటకైతే బయలుదేరాం. చూద్దాం ఎట్లా సర్వీస్ కూడా ఏమనిపించట్లేదు. మ్యాక్సిమం పోతే ఇక అంబేద్కర్ సెంటర్కి పోయి ఓ నాలుగు టికెట్లు ఏమన్నా మన చింతలగూడెం వరకు దొరికితే చూసుకొని ఇంటికి పోవాలి. మన ఆంధ్ర తెలంగాణ మధ్యలో ఉన్న బార్డర్లో ఉన్న రోడ్డు ఎంత ఘోరంగా ఉన్నదంటే ఇసుక లారీలు తిరగడం వల్ల మొత్తం మధ్యలో ఎటపాక పోలీస్ స్టేషన్ అని వస్తుంది. అక్కడ మరీ దారుణంగా గుంతలు పడ్డది రోడ్డు. మధ్యలో కలవట్లు మొత్తం పగిలిపోయి ఒక పక్క మొత్తం అసలు పోవడానికి కూడా లేదు ఆప్షన్. మన బండిలో అయితే 300 పట్టింది గ్యాస్ రెడ్లో ఉండి. ఇక్కడ ప్రెషరు ఎప్పుడైనా ప్రాబ్లమే. మనం ఏంటంటే ఇక అక్కడ మాట్లాడలేం, మాట్లాడినా ఎవరు మనకు సరిగా రెస్పాండ్ అవ్వరు. కాబట్టి ఇదిగో చూడండి, ఇప్పుడైతే బయలుదేరినాం. ఇది చూడు వీడు ఎట్లా పోతాడు బైక్ కూడా. కాసేపు సర్వీస్ చేసి ఓ వీడియో తీద్దామని అనుకున్నా కానీ నైట్ టైంలో అసలు ఈ వర్షాకాలం వల్లనో మరి దేని వల్లనో ఈ వ్యవసాయం పనుల వల్లనో అసలు సర్వీసే ఉండట్లే. చూద్దాం ఏమన్నా ఐటీడీఏ రోడ్డు అటు ఇటు ఏమన్నా సర్వీస్ పడుతుందా. ఎటు పోదాం? పర్ణశాల. ఇది పరిస్థితి. మనం బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్నాం. ఏమన్నా లోకల్ టికెట్లు ఒకటి అరా దొరికినా అటు ఇటు తిరగ. ఎక్కడ పోదాం? కూర్చో. చూద్దాం అనుకున్నట్టే లోకల్ సర్వీస్ రాజరాజేశ్వరి గుడి ఆర్చి కాడికి చర్ల రోడ్లో టికెట్ అయితే ఎక్కింది. మెల్లగా పోయి దింపి చూద్దాం కాసేపు ఏమన్నా సర్వీస్ పడుతుందా లేదా.
ఇలా మొత్తం మీద తోలకం ఒక 800 తోలితే 300 గ్యాస్ అంటే 600 మిగిలినాయి మనకు. ఈ వేరే వీడియో చేద్దాం అనుకున్నాం, ఆ పని కూడా అవ్వలేదు. ఇక అంబేద్కర్ సెంటర్లో ఉన్నాం ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే. అంబేద్కర్ సెంటర్ నుంచి వెళ్ళి ముందుకు వెళ్తున్నాం మనం. చర్ల రోడ్లో రాజరాజేశ్వరి గుడి ఆర్చ్ వరకు పోయి చూద్దాం. ఒకళ్ళు అయితే ఎక్కారు, చూద్దాం రిటర్న్లో ఉన్న సర్వీస్ పడితే దాన్ని బట్టి ఆలోచించి కాసేపు తిరగడమా ఇంటికి వెళ్ళడమా డిసైడ్ చేసి మెల్లగా వెళ్ళిపోతాం. ఎక్కడికైనా లోపల బాగా ఇక్కడ ఆర్చి దగ్గర ఆపలండి.
ఆర్చి లోపలికి వెళ్ళాలి.
లోపలికా? లోపల ఎక్కడ దిగాలండి? 30 రూపీస్. ఇక ఆర్చి నుంచి లోపలికి వెళ్తున్నాం. రాజరాజేశ్వరి గుడి ఆర్చి లోపలికి వెళ్ళాలండి. ఇదిగోండి రోడ్డు. ఇగో లోపలికి అయితే దింపేసాం. లోపలికి 30 రూపాయలు ఇచ్చారు. ఒకరు లోకల్ సర్వీస్ చేద్దామా వద్దా అని నేను గ్యాస్ కొట్టించుకొని బయటకు వచ్చినాక ఒక టికెట్ ఎక్కిన సరే పోయి వద్దాం, సర్వీస్ ఏమైనా పడుతుందేమో అని వచ్చిన. చూద్దాం ఇప్పుడు రిటర్న్లో ఏమైనా పడుతుందా లేదా. నేను ఇక్కడ రాజరాజేశ్వరి గుడి ఆర్చి లోనకు వచ్చాను, చర్ల రోడ్లో. ఒకళ్ళు ఎక్కితే 30 రూపాయలు. లోపలికి వచ్చాం కదా, మెయిన్ రోడ్ మీద సర్వీస్ అయితే 20 రూపాయలు మనకు నార్మల్ సర్వీస్. ఇక లోపలికి వస్తే మనం ఎక్స్ట్రా మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ లోకల్ వాళ్ళు మనకు ఎక్స్ట్రా అయ్యారు కాబట్టి 2 రూపీస్ ఎక్స్ట్రా తీసుకొని లోపలికి వస్తాం.
రోజు సర్వీస్ కోసం మనం పడే బాధలు ఏముంటాయి? ఊగా ఎక్కడికండి లోకలా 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 అని నోరు అరిగిపోయేదాకా ఆర్చి ఆర్చి సాయంత్రం వరకు ఒక 500-600 వస్తాయి ఏమన్నా ఆలోచన. తిరుగుతూనే ఉంటాం, ఏమున్నది, నైట్ లేదు పగలు లేదు. ఈ వర్షాకాలం సర్వీసులకు మనం తోలే తోలకాలకు ఈ పనులు పెట్టేదానికి సరిపోతూనే ఉంటుంది మనకి ఎప్పుడు. ఇప్పుడైతే రాజరాజేశ్వరి గుడి ఆర్చి లోపల నుంచి వెళ్ళి బయటికి వచ్చినా, ఏదో వచ్చిన ఒక్క టికెట్ లేదు. గల్లీ గల్లీ మనం జల్లెడ పట్టినా కానీ ఒక టికెట్ కనపడేటట్లేదు. అటు తిరిగి ఇటు తిరిగి బస్ స్టాండ్ మళ్ళీ అంబేద్కర్ సెంటర్కి అయితే వచ్చా. తిరిగి తిరిగి చికాకు పడుతుంది. ఇంటికి పోతే బెటర్ ఏమో. ఏమన్నా ఒక ఇంటికి పోయేటప్పుడు ఒక 100 రూపాయలు ఉన్న డ్రాప్ పడుతుందా లేదా చూడాలి ఇక. ఇక అంబేద్కర్ సెంటర్కి వచ్చాం మనం. సిగ్నల్ యూటర్న్ చేసుకుంటున్నాం. ఈ సిగ్నల్ కాంచెల్లి చేసుకొని చర్ల రూట్లోనే చింతలగూడెం 7 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. మ్యాక్సిమం ఎక్కడన్నా 1-2 టికెట్లు దొరికితే ఇంటికి ఎస్కేప్ అవుతా. ఎక్కడికి పోలా? కూర్చోండి. ఎక్కడికన్నా లక్ష్మీనగరం పోదన్న చింతలగూడెం వరకు.
బంద్ అయిందా?
బంద్ ఏం కాదు, అక్కడ మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇసుక లారీలు తిరిగి అవి తిరిగి మొత్తం.
రేపమ్మ బంద్ అయింది, గోవా పెరుగుతుంది.
ఎన్ని అడుగులు వస్తుంది?
23 వస్తుంది.
23. ఎక్కడికి తమ్ముడు? ఎరా ఏమైందిరా, టైం కాలే ఇంకా నీకు? ఎక్కడికి పోలే? నల్లబెల్లి పో, చింతలగూడెం వరకు వెళ్ళాలి. చింతలగూడెం వరకు వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనం అంబేద్కర్ సెంటర్లో ఉన్నాం. ఎటపక్క ఒక టికెట్ ఎక్కింది మన బండిలో. ఇప్పుడు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు దొరుకుతారేమో ఊరికనే చూస్తున్నాం. చూద్దాం ఏమవుతుందో. ఇంటికి పోయే టైం అయింది, లోకల్ సర్వీస్ కూడా లేనందుకు.
ఎలా?
చెన్నంపేటలో అయితే వీళ్ళను దింపేసాం. ఎటపాక ఒక్కొక్కళ్ళు, చెన్నంపేట ఒక ఇద్దరు ఎక్కారు, ముగ్గురు. వాళ్ళు ఉన్నప్పుడు వీడియో తీస్తే బాగోదు, తీయనియరు, ఒక్కొక్కళ్ళు ఒక మాట అంటారు అని చెప్పి వీడియో ఆపేసాం. ఇక చెన్నంపేట నుంచి అయితే వీడియో చేసుకుంటూ వెళ్దాం. ఇక ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు. చూడండి, మనకి ఎదురుగా లారీ కనపడుతుంది కదా, ఆ లారీ పొద్దున ఆగిపోయింది. పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నది రోడ్డు పక్కన ఇసుక లారీ. చూడండి, ఆ ఇసుక లారీల వల్లనే మొత్తం ఈ మధ్యలో రోడ్డు మొత్తం పోయింది. అసలు ఎంత అంటే అక్కడ ఎటపాక పోలీస్ స్టేషన్ దగ్గర అయితే మొత్తం ఒక గొయ్యే పడింది ఆ కల్వర్ట్ల దగ్గర. కొద్దిగా నైట్ టైం ఎవరైనా వచ్చేటప్పుడు కొద్దిగా అక్కడ కల్వర్ట్ల దగ్గర జాగ్రత్తగా రండి. ఇప్పుడైతే మనం పిచ్చుకలపాడు రోడ్డు కాడ ఉన్నాం. నైట్ టైంగా రోడ్డు చూపెడదాం అనుకున్నా కానీ మరీ అంత అయితే కనపడట్లేదు. ఓన్లీ మన లైటింగ్లోనే కనపడుతుంది. ఇగో అక్కడక్కడ బ్యాక్ సైడ్ ఏదైనా వెహికల్ వస్తే కనపడుతుంది కాబట్టి ఆ చూపు ఈ నైట్ టైంలో వచ్చిన కాడికి చూడండి. ఇది పరిస్థితి. ఇక రోడ్లు మొత్తం వాడు వచ్చి సడన్గా బ్రేక్ వేసిండు చూడు, మనం వెనక ఎటు పోవాలనేది కూడా అర్థం కాదు. అదిగో అది వాడు చూడు, మళ్ళీ అక్కడ గుంత ఉన్నదన్న రైట్ సైడ్కి వెళ్ళిపోతుండు. సడన్గా ఎవరైనా వస్తే అది ఓన్ డ్రైవింగ్ కారు వాళ్ళు ఎట్లా తోలుతారు అనేది కూడా అర్థం కాదు. రోడ్ల మీద మనమే జాగ్రత్తగా ఉండాలి. ఏం చేస్తాం, తప్పదు కదా మరి. ఇలాంటి పరిస్థితి. ఇంకా ముందు ముందు పోతా అంటే ఒక మోకాళ్ళు గోతులు పట్టే వర్షాకాలం కదా. ఇప్పటి నుంచి ఈ రోడ్డు బార్ మొత్తం ఎక్కడ తూర్పాక బ్రిడ్జి దాటినాక నుంచి యువతల వరకు మొత్తం రోజుకో లారీ ఆగిపోతుంది. దిగబడటం, లేకపోతే రిపేర్ అవ్వడం, లేకపోతే అందులో పడిపోవడం, ఏదో ఒకటి రోజుకో లారీలు ఆగిపోతాయి. ఇప్పటి నుంచి రోడ్డు కూడా ఆగదు. మొన్నటిదాకా అతుకులు పోసారు రోడ్డు అయితే. ఇది పరిస్థితి. నైట్ టైంలో పూర్తిగా కనపడదు కాబట్టి మళ్ళీ డే టైంలో మనం వీడియో చేసినప్పుడు నీటి రోడ్డు, అసలు ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, ఏదైనా కిరాయిలు పోయినప్పుడు మొత్తం క్లియర్గా చూపెడతా చూడండి. ఇది పరిస్థితి. వాడు ఆ రోడ్డు బాగాలేదు, ఆ స్కూటీ రోడ్డు లెఫ్ట్కి వచ్చేసి మొత్తం మీదకి వచ్చేస్తున్నాడు. ఇక మా ఊరైతే వచ్చేసినాం. ఇది మా ఊరు చింతలగూడెం. ఇక్కడ నుంచి వెళ్ళి మన ఊరు, మా ఇల్లు ఆ చివరకు ఉంటుంది ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర. ఇంకొక 100 మీటర్స్ ఏమో ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి మనకు. మా ఇంటి ముందు అయితే ఇక రోడ్డు చెప్పనక్కర్లేదు, మొత్తం గుంతలే. నేను బండి తీసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ గుంతలలో ఎవడు సడన్గా వస్తాడో తెలియట్లేదు, ఎవడెక్కడ బ్రేక్ చేస్తారో కూడా అర్థం కావట్లేదు. ఇక చూడండి, ఇప్పటికే మీకు లైటింగ్లో అయినా ఆఫ్ ఆఫ్ కనపడ్డ రోడ్డు పరిస్థితి అయితే అర్థమవుతుంది. ఇదిగో చూడండి, ఆపోజిట్ వెహికల్స్ లైటింగ్ వల్ల మనకు అర్థం కాదు రోడ్డు. అదిగో చూడండి ఎంత లోతు గోతులు ఉన్నాయో. ఇది మా ఊరు సెంటర్ అన్నమాట, బొడ్రాయి సెంటర్ చింతలగూడానికి. అది రోడ్డు మొత్తం అది చూడండి, అది మొత్తం అసలు గుంతలలో పడితే ఆటోలు కదిలిపోవడం ఏం లే.
దీన్ని ఒక 4-5 సార్లు అతికిలేసి ఉంటారు ఈ రోడ్డు, కానీ ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇసుక లారీలు టన్నేజ్ ఎక్కువ కదా, అసలు వాటి వల్ల చాలా వరకు మనకు మైనస్ రోడ్లు. ఇక చూడండి మొత్తం మీకు కనపడుతుంది కదా, డేలో కనపడ్డట్టే కనపడుతుంది. వెనకాల వెహికల్ వస్తుంది, లైటింగ్కి మొత్తం డేలో కనపడ్డట్టే కనపడుతుంది రోడ్డు. ఏం లేదు, ఈ వర్షాకాలం ఈ గుంతలు నిండిపోతే మనం ఎటు పోయి ఎటు గుద్దుకుంటాం అనేది మనకు కూడా అర్థం కాదు, అంత ఘోరంగా ఉంటాయి ఈ రోడ్లు. ఈ వర్షాకాలం మనమే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త, గుంతలు మొత్తం నిండిపోయి ఉంటే వెళ్ళేటప్పుడు నైట్ టైం జర్నీ చూసుకోండి. నిదానంగా పోయినా పర్లేదు కానీ జాగ్రత్తగా వెళ్ళి చేరండి. ఇక మా ఇంటికి అయితే వచ్చేసినాం, ఇక లోపలికి పోతాను. చూడండి మా ఇంటి ముంగట గోతులు. ఇది మా ఇల్లు. ఇప్పుడే తిప్పుతాను, మా వర్క్లో ఉందిగా, ఏం చేయలే. మా ఇంట్లో కూడా బురద బురద, బండి తిప్పి పెట్టుకోవాలనుకున్నా ఇబ్బంది నాకు. మట్టి పోపియాలి, మట్టి పోపియాలి.